హాయ్ మామ, నేను మీ Sai. Welcome to SAIWONDERVLOGS. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈ రోజు అయితే మరొక సరికొత్త వీడియో అయితే వస్తానండి. అదేనండి, గుంటకలవరకు ఆయిల్ అయితే ఎలా చేసుకోవాలని అయితే చెప్పబోతున్నాను. మొన్న అయితే ఇన్స్టాగ్రామ్లో అయితే చిన్న వీడియో అయితే అప్లోడ్ చేశాను, ఒక షార్ట్ వీడియో అయితే యూట్యూబ్లో, ఇన్స్టాగ్రామ్లోనే. ఆ వీడియో అయితే చాలా బాగా అయితే క్లిక్ అయ్యిందండి. అదంటే ఎలా చేయాలి, ఎలా చేయాలి, అసలు ఆయిల్ ఎలా చేయాలి, ఫుల్ వీడియో అయితే చేయమని చాలా మంది అయితే అడిగారు. నాకైతే చాలా సంతోషంగా అయితే ఉంది. ఆ వీడియో అయితే మన ఫస్ట్ వీడియో అండి, చాలా బాగా అయితే క్లిక్ అయింది. ఇంకా అందుకేనండి ఈ రోజు అయితే ఫుల్ వీడియో చేద్దామని అయితే ఇంకా ఈ రోజు అయితే వస్తున్నా. ఈ గుంటకలవర నూనె అనేది అయితే మనకైతే చిన్నప్పటి నుంచి వైట్ హెయిర్ రావడం, జుట్టు ఊడిపోవడం చాలానే అయితే జరుగుతుంది. కానీ ఈ ఆయిల్ రాసుకుంటే కన్ఫామ్గా ఇవన్నీ అయితే 99% అయితే కన్ఫామ్గా తగ్గుతుందండి. ఇదైతే మన పల్లెటూరులో చాలా మంది అయితే వాడతారు. సిటీలో ఉన్న వాళ్ళకి అయితే చాలా మందికి అయితే తెలియదు. ఈ రోజు అయితే ఆ ఆయిల్ అయితే ఎలా చేసుకుంటారో నేను అయితే వీడియో పూర్తి వరకు అయితే చూడండి, అప్పుడే మీకు అయితే తెలుస్తుంది. ఎక్కడ స్కిప్ చేయకండి. స్కిప్ చేస్తేనే మీకు అసలు ఆయిల్ గురించి అయితే కన్ఫామ్గా తెలియదు. అందుకే ఎక్కడ స్కిప్ చేయకండి, వీడియో పూర్తి వరకు అయితే చూడండి ఓపికగానే. అప్పుడే మీకు ఆ వీడియో అసలు ఆయిల్ అయితే ఎలా చేసుకోవాలో మీకు అయితే తెలుస్తుంది. ఇంక చూసారు కదా, ఇంకా ఆ గుంటకలవరకు ఆయిల్ కోసం అయితే మీ ఇక పొలాల్లోకి అయితే వస్తున్నాం. చూస్తున్నారు కదా, గుంటకలవరాకు అనేది మా పల్లెటూరులోనే ఎక్కువగా అయితే దొరుకుతుంది. సిటీలో అయితే చాలా మంది డబ్బులు అయితే కొనుక్కుంటారు. డబ్బులు అయితే కొనుక్కున్నా కూడా ఆకైతే దొరకదు మనకైతే ఈ విలేజ్లోనే దొరుకుతుంది. చూసారు కదా, ఈ రోజు అయితే మేమైతే ఈ పొలాల్లోకి అయితే వస్తాం. ఇక్కడ అయితే చూస్తున్నారు కదా, మాకైతే ఈ పొలాల్లో ఇప్పుడు అయితే దొరుకుతుందండి. చూస్తున్నారు కదా గుంటకలవరాకు అయితే, ఇంకోండి దీన్ని గుంటకలవరాకు అయితే అనేసి అయితే అంటారు. చూడండి, ఇలా చిన్న చిన్న పువ్వులు అయితే ఉంటాయి వైట్ గాని. చూస్తున్నారు కదా, దీన్నే చాలా భృంగరాజా కూడా అంటారు. ఇంకోండి, ఇంకా యాకైతే మనం అయితే తెంపుకుందాం ఫస్ట్ కానీ ముందుగానే. ఇంకోండి, ఆకైతే మాకైతే ఈ పొలాలు అంటే అయితే దొరుకుతుంది. ఇప్పుడైనా మళ్ళీ దొరుకుతుంది, మళ్ళీ తర్వాత అయితే దొరకదు. ఎందుకంటే ఈ పొలాలన్నీ అయితే ఇప్పుడైతే చదును అయితే చేసేస్తారు. ఇక ఇందులో వరిసేనన్నీ అవన్నీ వేసేస్తారు. కొన్ని రోజులు ఇదంతా దొమ్ములు అయితే పడేసి వరిసేన అయితే వేసేస్తారు. మనకైతే ఇప్పుడే దొరుకుతుందండి. ఎక్కువ వర్షాకాలంలో దొరుకుతుంది, మళ్ళీ ఎప్పుడు తర్వాత అయితే దొరకదు ఈ గుంటకల ఆకు అనేది. చూసారు కదా, ఇలా పూలు అనేది అయితే ఉంటాయి. మనం అయితే కొంచెం ఆకు అనేది అయితే ఏరుకుందాం. ఇంకా చూసారు కదా, మన గుంటకలవరకు అయితే కోసుకున్నాం. చూసారు కదా ఎంత గుంటకలవరకు అయితే ఉంటుంది. ఇంకా చాలా అంటే చాలా ఆకు అయితే ఉంది. కానీ మనం అయితే మనకు సరిపడినంత అయితే కోసుకున్నానండి నేను గుంటకలవరకు అనేది. చూస్తున్నారు కదా, ఎంత ఇదేనండి గుంటకలవరకు. మనకైతే దీన్ని గుర్తించడం అంటే ఇలా పూలు అయితే ఉంటాయి చూడండి. ఇందులో మనకి సీడ్స్ కూడా విత్తనాలు అనేవి అయితే ఇంకోండి ఇలా లోపల అయితే ఉంటాయి. ఇవైతే మనకి బ్లాక్ అయిపోతాయి. ఇంకా సీడ్స్ అన్ని ఇంకా మొక్కలు కూడా వచ్చేస్తాయి మనకి. ఇంకా చూసారు కదా గుంటకలవరకు అయితే ఎంత ఆకు. మనం అయితే ఇంకా ఆయిల్, ఇంకా గుంటకలవరకు ఆయిల్ అయితే ఎలా చేసుకోవాలని చూసేద్దామా పదండి. ఈ ఆయిల్ అంటే చాలా అంటే చాలా మంచిదండి. చాలా మంది అయితే కూడా వాడతారు ఈ ఆయిల్ అయితే. ఇంకా ఈ ఆయిల్ గురించి మీకు ఏమైనా తెలిస్తే కమెంట్ అయితే చేయండి. ఇంకా ఈ ఆయిల్ ఎలా చేసుకోవాలని చూసేద్దాం పదండి. ఇంకా చూసారు కదా, మన గుంటకలవరకు అయితే అక్కడి నుంచి అయితే తెస్తాం పొలాలంటే. ఇప్పుడు అయితే దీన్ని అయితే ఆయిల్ అయితే ఎలా చేసుకోవాలో చూసేద్దాం. వీడియో పూర్తి వరకు అయితే చూడండి, ఎక్కడ స్కిప్ చేయకండి. స్కిప్ చేస్తే మీరు మధ్య మధ్యలో పాయింట్స్ అనేవి అయితే మర్చిపోతారు. స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో అయితే చూడండి. ఇక్కడ చూసారు కదా, మన గుంటకలవరకు అయితే తెచ్చుకున్నాం కదా ముందుగానే. అప్పుడే చూడండి ఆకైతే చూడండి ఎలా అయితే వాడిపోయిందో. దీన్ని అయితే మనం శుభ్రంగా అయితే కడుక్కోవాలి ఫస్ట్ కానీ ముందుగానే.
అండి. నీట్గా మట్టి కట్ట ఉంటుంది కాబట్టి నీట్గా అయితే కడుక్కోవాలి. ఆకు అనేది అయితే బాగా ఇంకా కడిగేసుకున్నాం నీట్గాని ఉంది కదా. ఈ ఆకు అనేది అయితే ఒక గిన్నెలోకి అనేది అయితే తీసుకోవాలి. మొత్తం పూర్తిగా అయితే ఆకు అనేది అయితే ఏరేసుకోవాలి పువ్వులతో పాటు. ఈ పువ్వులు కూడా చాలా ఇంపార్టెంట్ అండి. ఈ ఆయిల్ అయితే చేస్తారని కూడా చాలా మందికి అయితే తెలియదు. మొన్న అయితే షార్ట్ వీడియో పెట్టాక చాలా మంది అయితే అడిగారు నన్ను కూడా, ఇలా కూడా వాడతారని. ఇంక అందుకేనండి వాళ్ళకు కూడా ఈ వీడియో అయితే చాలా యూస్ఫుల్గా అయితే ఉంటుందా అని నేనైతే అనుకుంటున్నాను. చూసారు కదా, మన ఆకు అయితే నీట్గా అయితే ఏరేసుకున్నాం. చూసారు కదా, ఎక్కడ ఏ గడ్డి పరక గట్ట లేకుండా మొత్తం ఆకు అనేది అయితే నీట్గా శుభ్రంగా అయితే ఏరేసుకున్నాం పువ్వులతో పాటు. నేనైతే ఇప్పుడైతే ఈ ఆకునైతే ఇక్కడైతే దంచుతున్నానండి. అయితే నేనైతే తోటలోకి వచ్చాను కాబట్టి చాలా మంది ఈ ఆకుని అనేది అయితే మిక్సీలో కూడా దంచుకోవచ్చండి. కానీ నేనైతే ఇక్కడ న్యాచురల్గా అయితే ఉంటుందని నేను ఈ రాయి మీద అయితే దంచుతాను. ముందు అయితే ఆకునైతే నీట్గా దంచుకోవాలి. మనం అయితే మిక్సీ కూడా పట్టించుకోవచ్చండి. మిక్సీ అంటే ఇంకా బాగా వస్తుంది. నేనైతే ఇంకా తోటలోకి వస్తాను కాబట్టి ఇంకా ఎక్కడైతే వీడియో అనేది అయితే ఇంకా చేసేస్తున్నాను. ఇక చూస్తున్నారు కదా, ఇలా రాయి అయితే తీసుకుని ఇంకోండి రాయి మీద పెట్టుకుని నీట్గా అయితే దంచుకుంటున్నాను. మీరు మిక్సీలో కూడా దంచుకోవచ్చు. మిక్సీలో అయితే ఇంకా బాగా అయితే పేస్ట్లో అయితే వస్తుంది. ఇలా కూడా బాగుంటుంది అనుకోండి. చూడండి, నీట్గా మొత్తం ఆకును మొత్తం నీట్గా ఇలా ఒక రాయి అయితే తీసుకుని దంచేసుకుంటున్నాను. ఇంకా ఇంకోండి, ఈ పువ్వులతో పాటు మొత్తం ఆకుని మొత్తం అయితే దంచుకోవాలి నీట్గా శుభ్రంగానే. మనకైతే వైట్ హెయిర్ ఉన్న కాడ ఇప్పుడు కొత్తగా వైట్ హెయిర్ రాబోతుంటే యాగ రాస్తే కూడా ఇంక వైట్ హెయిర్ తగ్గుముఖం అయితే పడుతుంది, రాకుండా అయితే ఉపయోగపడుతుంది. కానీ బాగా వైట్ హెయిర్ వస్తుంటే పనికిరాదండి. అది మళ్ళీ చెప్పు వీడియోలో చెప్ప రాలేదని మళ్ళీ నన్ను అంటారు కమెంట్స్లో గటని. మనకైతే ఇప్పుడే స్టార్టింగ్ వైట్ హెయిర్ వచ్చే వాళ్ళకైతే ఇంకా స్టార్టింగ్లో ఉన్న వాళ్ళు స్టేజ్లో ఉన్న వాళ్ళకి రాసుకుంటానండి. ఇంకా వైట్ హెయిర్ అయితే కొంచెం రాకుండా తోడ్పడుతుంది మనకైతే అండి. ఫస్ట్లోనే రాసుకోవాలి. అందుకే మనకైతే ఇదైతే జుట్టు రాలిపోవడం బాగా అయితే బాగా సమస్యలు అయితే అమ్మాయిల్లో చాలా నూనెస్ అని చాలా ఆయిల్స్ అనేవి అయితే ఆన్లైన్లో బుక్ చేసి అనేవి అయితే రాస్తారు, ఎన్నో ప్రొడక్ట్స్ కెమికల్స్. కానీ ఈ ఆయిల్ అయితే రాయండి ఒకసారి, కన్ఫర్మ్గా రాయండి, రిజల్ట్ అనేది మీకే తెలుస్తుంది. ఒక నెల రోజులు ఈ ఆయిల్ అయితే వాడండి. అమ్మాయిలకి అయితే చాలా బాగా అయితే ఉపయోగపడుతుంది. ఎందుకంటే వాళ్ళ హెయిర్ కోసం, లాంగ్ హెయిర్ కోసం చాలా ఆయిల్స్ అనేవి అయితే రాస్తారు. ఒకసారి చేతులు అనేవి అయితే చూడండి ఎంత బ్లాక్ అయితే అయిపోయినాయో చూస్తున్నారు కదా, చాలా అంటే చాలా బ్లాక్ అయితే అయిపోయింది. ఇక చూసారు కదా, మన గుండె కలవరాకి అయితే నీట్గా పచ్చళ్ళు అయితే చేసుకున్నాం. చూస్తున్నారు కదా, బాగా అయితే దంచేసుకున్నాం. చూసారు కదా, మనకైతే ఎంత మిశ్రమం అయితే వచ్చింది. ఇంక యాకనైతే ఏం చేయాలంటే ఇంకోండి, చేతులు అనేవి అయితే ఒకసారి అయితే చూస్తున్నారు కదా ఎంత బ్లాక్ అయితే అయిపోయినాయో. ఇంకోండి, ఒక పెయింట్ బ్లాక్ పెయింట్ వేసినట్టు అయితే అయిపోయింది. ఇంకోండి చూస్తున్నారు కదా. ఇప్పుడు ఏం చేయాలైతే ఈ మిశ్రమాన్ని అయితే ఇంకోండి మనం అయితే ఒక గిన్నె అయితే తీసుకున్నాం కదా. ఇంకోండి ఇలా ఒక గుడ్డ అనేది అయితే వేసుకోవాలి ముందుగానే. ఇంకోండి మనకైతే ఇది రసం అయితే తీసుకోవాలి. ఇప్పుడు యాకనైతే ఇందులో వేసుకోవాలి. ఒకసారి మీరు రాయిని కూడా చూస్తున్నారు కదా ఎంత బ్లాక్ అయితే అయిపోయిందో రాయి కూడాని. ఇంకా నీట్గా ఇప్పుడు అయితే రసం అయితే పిండుకోవాలి. ఇందులో నుంచి మనకి రసం అయితే వస్తుంది చూడండి. అదిగోండి నీటి గట్టిగా అనేది అయితే పిండేసుకోవాలి. మనం మిక్సీలో వేసుకుంటే ఇంకా ఎక్కువ రసం అయితే వస్తుంది. మిక్సీలో వేసుకుని పిండుకుంటే మనం ఎలా పిండుకున్నాం కాబట్టి కొంచెం తక్కువ వచ్చింది. చూస్తున్నారు కదా, బాగా అయితే పిండుకోవాలి. నాకు చూస్తున్నారు కదా, మనకైతే కొంచెం ఇలా గుంటకలవరకు చూసారు కదా, గుంటకలవరకు రసం అయితే మనకి ఎంత అయితే వచ్చింది చూసారు కదా. మనకు మొత్తం ఈ పెనానికి మొత్తం అయితే అంటుకుపోయింది. చూస్తున్నారు కదా, దీన్ని అయితే మనం ఒక గ్లాసులోకి అయితే పోసుకుందాం. ఇంకోండి, నీట్గా ఒక గ్లాసులోకి అయితే ఈ రసాన్ని ఎంత బ్లాక్గా ఉందో చూసారు కదా, ఈ గ్లాసులోకి అనేది అయితే ఈ రసాన్ని అయితే పోసుకోవాలి. ఇక చూసారు కదా, మనకి గుంటకలవరకు రసం అయితే చూడండి గ్లాసుల సగం అయితే వచ్చింది. వీడియోస్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ అయితే చేయండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేస్తున్నా కొంచెం సపోర్టివ్గా అయితే ఉంటుంది. చూస్తే అయితే ఇప్పుడు ఎంత బ్లాక్గా అయినవి అయితే ఇప్పుడు చూస్తున్నారు కదా, మొత్తం ఇంకోండి, మొత్తం ఇంకోండి, ఎంత కడుక్కున్నా అయితే పోవట్లేదు. ఇంకోండి ఎంత బ్లాక్గా అయితే ఉన్నాయో, ఎంత కడుక్కున్నా ఇంకా ఇదైతే పోవట్లేదు, వదల. చూసారు కదా, మనం ముందుగా అయితే పొయ్యి అయితే వెలిగించుకున్నాం. మీరు గ్యాస్ స్టవ్ మీద కూడా అయితే చేసుకోవచ్చు ఈ ఆయిల్ అనేది. ముందుగా మనం పొయ్యి అయితే నీట్గా వెలిగించుకున్నాం. మీద పెనం అయితే స్టీలు పెనం అయితే పెట్టేసుకున్నాం. ఇక చూస్తున్నారు కదా, దీంట్లో కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అయితే చూసేద్దాం రండి. చూస్తున్నారు కదా, మనమైతే ఇందా తీసి పెట్టుకున్న గుంటకలవరకు రసం అయితే తీసుకున్నాం కదా, దానికి తగ్గట్టు మనం ఇంకోండి ఇదైతే చూస్తున్నారు కదా, ఇదైతే నువ్వుల నూనె అండి. ఇంకోండి మనమైతే అది ఎంత ఉందో మనకి రసం అయితే ఎంత వచ్చిందో మనకి నూనె కూడా అంతే ఉండాలండి. తర్వాత ఇక్కడ చూస్తున్నారు కదా, ఇదైతే కొబ్బరి నూనె అండి. మీకు అందరికీ తెలిసి ఉంటుంది. ఇదైతే నువ్వుల నూనె. మనకైతే నువ్వుల నూనె ఇందులో కావాల్సిన నువ్వుల నూనె, కొబ్బరి నూనె అండి. ముందుగా మనం ఇందులోకి అయితే నువ్వుల నూనె అయితే వేసుకుందాం. బాగా అయితే మరిగించుకోవాలి అండి. నువ్వుల నూనె అయితే వేసుకుంటున్నాను ముందుగానే. ఇదైతే బయటన కూడా దొరుకుతుంది చాలా స్టోర్లో కూడానే అండి. నువ్వుల నూనె అయితే వేసుకుంటున్నాం కదా. మనమైతే కొంచెం కొంచెం ఆయిల్ అయితే వేసుకుంటున్నానండి. ఎందుకంటే ఇది ఆల్రెడీ నేను ఈ ఆయిల్ అయితే ఆల్రెడీ అయితే చేసుకున్నాను. ఇంటికాడ అయితే ఉంది, చాలా ఆయిల్ అయితే ఉంది. ఇదైతే మీకు అయితే ఎలా చేసుకోవాలో చూపించడానికైతే కొంచెం కొంచెం అయితే చేస్తున్నాను, అందుకేనండి. చూస్తున్నారు కదా, మనకైతే నూనె అనేది అయితే బాగా మరుగుతుంది. మన నువ్వుల నూనె అయితే బాగా మరిగిపోయింది. ఇంకా మనమైతే ఇందులో కొబ్బరి నూనె అయితే పోసుకుందాం. నువ్వుల నూనె అయితే సగం అయితే మరిగిపోయింది. బాగా ఎక్కువ అయితే మరుగు పెట్టుకోకూడదు, కొంచెం కొబ్బరి నూనె కూడా పోసుకున్నాను. ఇంకా దొరుకుతుంది. ఇంకా నువ్వుల నూనె కూడా వేసుకున్నా వేసుకోకపోయినా ఒకటేనండి. నాకైతే దొరికింది కాబట్టి అయితే వేసుకుంటున్నాను, మీకు దొరకకపోయినా పర్లేదు. ఇంకా ఇందులోకి అయితే చాలా ఇంగ్రీడియంట్స్ అయితే వేసుకుంటారు. మనకైతే మందార పువ్వులు కూడా అయితే వేసుకోవచ్చు, మెంతులు కూడా అయితే వేసుకోవచ్చు ఇందులోకి అనేది. అది కూడా బాగా అయితే పనికొస్తుంది. ఒకవేళ మీకు ఎలా చేసుకోలేమో అనుకున్న వాళ్ళు అయితే ఏం చేయాలంటే ఆకు అనేది అయితే నీట్గా చేసి ఎండబెట్టుకుని ఎండలో బాగా అదైతే పొడుగు మిక్సీలో వేసి పొడుము అయితే చేసుకుని అది నూనెలో కూడా కలిపి అయితే కూడా అయితే రాసుకోవచ్చు. చూడండి, ఇక చూసారు కదా, మన ఆయిల్ అయితే బాగా అయితే మరిగిపోయింది. ఇంకా మనం అయితే ఫైనల్గా ఇందులోకి అయితే ఇదైతే వేసుకోవాలి. ఇక మనందా తీసి పెట్టుకున్న గుడ్డ కలవరకు ఆయిల్ అనేది అయితే పోసుకోవాలి. ఇందులో రసం అనేది చూస్తున్నారు కదా, ఇలా బాగా అయితే పోసుకోవాలి. చూడండి ఎలా పొగలు అనేది అయితే వస్తున్నాయో.
మొత్తం బాగా అయితే కలుపుకోవాలి. ఇక బాగా తోలు లైట్గా అయితే మంట అయితే పెట్టుకుని కొంచెం బాగా అయితే మరగబెట్టుకోవాలి. ఎక్కువ అయితే మరగబెట్టుకోకూడదు నూనె అనేది కూడా. చూసారు కదా, మన ఆయిల్ అయితే బాగా అయితే మరిగిపోతుంది. ఇలా రెండు పొంగులు వచ్చే వరకు అయితే బాగా అయితే మరగబెట్టుకోవాలి. మీరే చూస్తున్నారు కదా ఎలా పొంగులు అనేవి అయితే వస్తున్నాయి. ఆయిల్ అనేది కొంచెం బ్లాక్ అనేది అయితే వచ్చింది. బ్లాక్ వచ్చే వరకు అయితే మరగబెట్టుకోవాలి. ఎలా కదా మన గుంటకలవరకు నూనె అయితే బాగా అయితే మరిగిపోయింది. దీన్ని అయితే ఇప్పుడైతే తులం అయితే వడకెట్టుకోవాలి. చూస్తున్నారు కదా, ఇలా గ్లాస్ అయితే తీసుకున్నాను. ఇంకా దీని మీద ఇలా క్లాత్ అనేది అయితే వేసుకుంటున్నాను. క్లాత్ అనేది అయితే ఇందాకైతే కొంచెం మాసిపోయింది. ఇంకా ఇందులో అయితే ఇలా అయితే వడకెట్టుకున్నాం కదా, ఇందులో మన ఆయిల్ అనేది అయితే పోసుకోవాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇదిగోండి ఇలా గుంటకలవరకు నూనె అయితే నీట్గా అయితే పోసుకోవాలి. ఇందులో గ్లాస్లకి అయితే పోసుకుని నీట్గా అయితే పిండేసుకోవాలి. ఇక ఇదిగోండి నీట్గా అయితే ఇంకా మొత్తం అయితే పిండేసుకున్నాను. ఇదిగోండి ఇక మన గుండెకలవ నూనె ఆయిల్ అయితే రెడీ అయిపోయింది. చూస్తున్నారు కదా మనకి ఎంత ఆయిల్ అయితే వచ్చిందో. మనం అయితే 2 గ్లాసులు అయితే మొత్తం 3 గ్లాసులు అయితే పోసుకుంటే ఇది అయితే వచ్చింది. మనకు కొంచెం ఆయిల్ అయితే తీసినప్పుడు అయితే ఒలిగిపోయింది. చూస్తున్నారు కదా, చూసారు కదా మన గుంటకలవకు నూనె అయితే రెడీ అయిపోయింది. చూస్తున్నారు కదా ఎంత అయితే వచ్చిందో. మనం అయితే కింద తీసినప్పుడు అయితే కొంచెం ఆయిల్ అనేది అయితే కిందనైతే పోయింది. అందుకేనండి మనకి ఎంత అయితే కనిపిస్తుంది. మనకైతే అన్నీ ఒక సమానంగా అయితే తీసుకోవాలి. ఒక గ్లాస్ కొబ్బరి నూనె, ఒక గ్లాసు నువ్వుల నూనె, ఒక గ్లాసు మనం తీసుకున్న గుంటకలవకు రసం అయితే తీసుకున్నాం కదా. అలా అయితే అన్ని మొత్తంలో అయితే తీసుకోవాలి. అన్ని సరి సమానంగా అయితే తీసుకోవాలి. అది మాత్రం మర్చిపోకుండా తప్పకుండా అయితే మీరు కూడా అయితే ట్రై చేయండి ఆకు దొరికితే. చూసారు కదా, ఇదైతే చాలా అంటే చాలా మంచిదండి. మీరైతే ఎన్నో ఆయిల్స్ ఎన్నో అన్నీ అయితే వాడతారు కెమికల్స్. అది కాకుండా మీరు ఇదైతే ఒకసారి అయితే ట్రై చేసి అయితే చూడండి. జుట్టు ఊడిపోకుండా ఉన్నాకి, వైట్ హెయిర్ రాకుండా ఉన్నాకైతే తోటపడుతుంది మనకైతే. ఇదైతే అమ్మాయిలు అయితే చాలా మంది ఆయిల్స్ అనేవి అయితే వాడతారు ఎక్కడో బుక్ చేసి అని అవన్నీ లాంగ్ హెయిర్ కోసం. తప్పకుండా ఈ ఆయిల్ అనేది అయితే ట్రై చేయండి. అయితే ఇంప్రూవ్మెంట్ అయితే కనిపిస్తుంది. నేను చెప్పడం కాదు, వాడేకి మీకే తెలుస్తుంది. ఇంకా ఈ వీడియో మీకు ఎలా అనిపిస్తుందో కమెంట్ అయితే చేయండి. ఇప్పుడు వరకు ఈ గుంటకలవరకు ఆయిల్ అయితే ఎంతమంది వాడారో కూడా కమెంట్ అయితే చేయండి. చూసారు కదా, మనం అయితే ఇదైతే ఆయిల్ అనేది అయితే మీకు రాసుకుని అయితే చూపిస్తాను. మనకైతే బాగా చల్లారిపోయిన తర్వాత ఒక బాటిల్లో కానీ ఒక స్టీలు దేంట్లో అన్నా గాజు సీసాల్లో కానీ అయితే పెట్టుకోవాలి. ఇంకోండి ఇలా తీసుకుని మనం అయితే ఇంకోండి ఇంకా ఏమీ లేదు. ఇలా ఆయిల్ అనేది అయితే తీసుకుని ఇంకోండి చెయ్యి అనేది అయితే చూసారు కదా ఎంత బ్లాక్ అయితే అయిపోయిందో. ఇంకా ఆయిల్ అనేది అయితే తీసుకుని నీట్గా అయితే మొత్తం ఇలా కుదురులకు పెట్టిలో అయితే ఆయిల్ అనేది అయితే రాసుకోవాలి. చూస్తున్నారు కదా, నేనైతే మీకు చెప్తున్నాను ఎలా రాసుకోవాలి, అందుకేనండి. సో ఆయిల్ అనేది అయితే రాసుకుంటున్నాను. ఇంకోండి బాగా కుదుళ్ళకి అనేది అయితే బాగా పెట్టిలో అయితే రాసుకోవాలి. ఇది వారానికి 2 సార్లు అయితే వాడండి. ఒక నెలలో మీకు ఫలితం అయితే కనిపిస్తుంది. జిత్తు ఊడకుండా వైట్ హెయిర్ రాకుండా అయితే మీకు నిజంగా అయితే పనికి వస్తుంది. మనకు చుండ్రు సమస్యలు ఉన్నా కూడా కొంచెం అయితే తగ్గిస్తుంది ఈ ఆయిల్ అనేది. ఇక చూసారు కదా, మీకోసం చాలా కష్టపడి ఈ వీడియో అనేది అయితే చేశాను. చాలా మంది కమెంట్ అయితే చేశారు, ఫుల్ వీడియో చేయండి, ఫుల్ వీడియో అయితే చేయండి అని. అందుకే ఈ ఆయిల్ అనేది అయితే మీకు ఎలా చేసుకోవాలో అయితే చెప్పాను. చూసారు కదా, మన గుంటకలవరకి ఆయిల్ అనేది అయితే చేసుకోవాలో చూసారు కదా. ఇంకా ఈ వీడియో నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. ఇంకా వాళ్ళకు కూడా తెలుస్తుంది ఈ ఆయిల్ అనేది అయితే ఎలా చేసుకోవాలో. చాలా మంది జుట్టు ఊడిపోవడం సమస్యలతో అయితే బాధపడుతున్నారు. అందుకేనండి ఎవరికైనా మీ ఫ్రెండ్స్లో కానీ మీ ఫ్యామిలీ మెంబర్స్లో కానీ జుట్టు కానీ ఏదైనా వైట్ హెయిర్ రావడం కానీ ఇప్పుడే వస్తుంది, వాళ్ళకనేది అయితే ఈ వీడియో అనేది అయితే షేర్ చేయండి. కన్ఫామ్గా వాళ్ళు కూడా ఒకసారి ఆకు అనేది అయితే దొరికితే కన్ఫామ్గా అయితే ట్రై చేస్తారు. ఇంక చూసారు కదా, ఇంతటితో మన వీడియో అయితే అయిపోయింది. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకుని పక్కన ఆల్ ఆప్షన్ అయితే బెల్ ఆప్షన్ ఆల్ ఆప్షన్ అయితే పెట్టుకుని మన ఛానల్ అయితే 1K subscribers దగ్గరలో అయితే ఉంది. కొంచెం సబ్స్క్రైబ్ చేసి మన ఛానల్ అయితే సపోర్ట్ అయితే చేయండి. మీకోసం మరిన్ని మంచి వీడియోస్ మీ ముందుకైతే వస్తాను. వీడియో అయితే క్లారిటీగా తక్కువగా అయితే ఉంటుంది, ఎందుకంటే నేను ఓల్డ్ ఫోన్తో అయితే చేస్తున్నాను. అందుకండి ఇంకా మనం 1K subscribers వస్తే కొత్త మొబైల్ అయితే తీసుకుందాం అనుకుంటున్నాను. చూసారు కదా మన ఆయిల్ చేసుకోవడం ఎలాగో చూసారు కదా. ఇంకా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఇంకా యూట్యూబ్నే కదండి మన ఇన్స్టాగ్రామ్ కూడా కొంచెం ఫాలో చేసి నన్ను సపోర్ట్ అయితే చేయండి. మీకోసం మరిన్ని మంచి వీడియోస్తో ముందు మంచి వీడియోస్తో మీ ముందుకైతే వస్తాను. ఇంకా చూసారు కదా, ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి నన్ను సపోర్ట్ చేయండి. ఇంక ఉంటాను ఫ్రెండ్స్, బాయ్ ఫ్రెండ్స్.